నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలోని ఖాజానగర్లో అంగన్వాడీ కార్యకర్త రాజమ్మ ఆధ్వర్యంలో పోషణ్ పక్వాడా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ICDS Supervisor Shakuntala పాల్గొన్నారు. ఈ సందర్భంగా గర్భిణీలు, బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అంగన్వాడీ కేంద్రంలో ఇస్తున్న పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు.
ఏంటంటే హెచ్బి చూస్తారు, HIV ఉందా లేదా అని చూస్తారు. అలాగే నిల్వ ఉంచిన కూరలు అటువంటి తినకూడదు. నమస్తే అండి, నా పేరు శకుంతల, నేను ICDS సూపర్వైజర్ని. ఈరోజు బుచ్చి మండలంలో కొత్త కాశీపాలెం అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడ కార్యక్రమం కింద ఈరోజు పౌష్టికాహార ప్రోగ్రాం జరుగుతుంది. ఇది 7వ పౌష్టికాహార పక్షోత్సవము. ఏప్రిల్ 8 నుంచి 22 వరకు జరుగుతుంది. ఈ ప్రోగ్రాం కింద అసలు ఏంటంటే మెయిన్ 1000 డేస్ అంటే 1000 రోజులు సంరక్షణ, అంటే గర్భం దాల్చినప్పటి నుంచి 2 సంవత్సరాలు బిడ్డకు వచ్చేంత వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఆహారం గురించి చెప్పడం జరుగుతుంది. గర్భవతిగా ఉన్నప్పుడు మంచి ఆహారం తీసుకుంటూ పాటు టీకాలు కూడా వేయించుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసర శుభ్రత పాటించాలి. అలాగే కేవలం 6 నెలలు బిడ్డకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత తల్లిపాలు కొనసాగిస్తూనే అదనపు ఆహారం మొదలు పెట్టాలి. ఈ ఆహారం ఇచ్చేటప్పుడు ఎటువంటి ఆహారం ఇవ్వాలి బిడ్డకి? పౌష్టికాహారము, రక్తహీనతకు గురి కాకుండా ఉండే ఆహారము ఇవ్వాలి. అలాగే మనకు అన్ని ఆహార పదార్థాలు మనం మూతలు ఉంచాలి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే హ్యాండ్ వాష్ ప్రతి ఆహారం పెట్టే ముందు, పెట్టిన తర్వాత అది పాటించాలి. అలా రక్తహీనత గురి కాకుండా ఉండాలి అంటే అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆహార పదార్థాలు తీసుకొని ఏ లబ్ధిదారు అయితే తీసుకుంటారో ఆ లబ్ధిదారే అది పొందాలి. ఆమె తీసుకొని ఇంట్లో అందరూ వాడుకోకూడదు. ఇలా వాడుతున్నందువల్ల రక్తహీనత గురి కాకుండా ఉంటారు. అందరూ తినడం వల్ల రక్తహీనతకు గురయ్యి డెలివరీ టైంలో తల్లి బిడ్డకి మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క లబ్ధిదారు ఎవరికి ఇచ్చింది వాళ్ళ ఆహారం తీసుకోవాలి. అలాగే నిల్వ ఉండే ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ఆహారం ఆకు కూరగాయలు, ఆకు పచ్చ కూరగాయలు తినాలి. అలాగే మనం ఏంటంటే లడ్డు కన్నా గుడ్డు మిన్న అన్నం తీసుకోవాలి. యాపిల్ కన్నా జామ మిన్న. ప్రతి ఇంట్లో జామ చెట్టు ఉంది, అలాగే మునగాకు ఉంది. మునగాకు కూడా చాలా మంచిది. ఇవన్నీ రోజు వాడాలి, తాజా కూరగాయలే వాడాలి, వారి ఆరోగ్యంగా ఉండాలి. ఈ 1000 డేస్ని గోల్డెన్ డేస్ అంటాము. అంటే బిడ్డ యొక్క పునాది ఇప్పుడు ఈ వయసులోనే ఉంటుంది. 3 సంవత్సరాల్లోపు బ్రెయిన్ డెవలప్మెంట్ 80% ఉంటుంది. కాబట్టి బిడ్డ యొక్క డెవలప్మెంట్ బాగుంది అంటే